తరపున ప్రశాంత్. so ఇప్పుడు రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్ అనాలా, లేకపోతే Biggboss winner పల్లవి ప్రశాంత్ అనాలా?
Thank you so much అన్న, మీ సాక్షి మీడియాకి. అన్న, మీరు ఎట్లా పిలిచినా నేను పలుకుతాను. మనం ఎట్లున్నామో అట్లే ఉందాం. అంతేగాని నేను ఏం మాట్లాడాలో నాకు అర్థమవుతలేదన్న. కొన్ని మాటలు మీరు చూసిర్రు, కొన్ని వీడియోలు మీరు చూసిర్రు. అసలు ఏందన్నా, నాకు ఒక మీ మీడియా వాళ్ళు ఏమేం రాస్తారో నాకేం అర్థమవుతుంది.
సో ఇప్పుడు బిగ్ బాస్ 7గా విన్నర్గా అయ్యారు. సో ఎలా అనిపిస్తుంది ఇప్పుడు? హ్యాపీనెస్ ఎట్లా ఉంది?
అంటే ఒక కామన్ మ్యాన్గా గెలిపించుకున్నందుకు ప్రతి ఒక్కరు నిజంగా గర్వపడుతురు. మేము ఓట్లు వేసినందుకు వాళ్ళు నిజంగా సంతోషపడుతురు. నేను కాదు గెలిచింది, మనం అందరం ఓటేసిన ప్రతి ఒక్కరం గెలిచినట్టే. నేను కాదు, ఆ టైటిల్ అందరు అన్నట్టు. టైటిల్ ఒకటి నా దగ్గర ఉంది కానీ గెలిపించింది మీరు అందరిది అది టైటిల్
సో ఇవాళ రైతు బిడ్డగానే కేవలం ప్రశాంత్ తెలుసు ఇన్ని రోజులు.
అన్న.
అంటే బిగ్ బాస్ అసలు వెళ్ళాలనే ఆలోచన ఎందుకు వచ్చింది? రైతు బిడ్డగా ఉన్నప్పుడు సో రైతులకి ఏముంటుందంటే సరిగ్గా గిట్టుబాటు ధరకపోతే ఇంకో పంట వేసుకుందాం అనే ఆలోచన ఉంటుంది. లేదంటే సరిగ్గా గిట్టుబాటు ధర లేకపోతే ఏదో ప్రైవేట్ జాబ్ చేసుకోవాలనే ఆలోచన ఉంటుంది. కానీ ప్రశాంత్ డిఫరెంట్గా అసలు బిగ్ బాస్కి వెళ్ళాలని ఎందుకు ఆలోచించండి?
అన్న, మీకు గతంలో ఇట్లా నా వీడియోల ద్వారా మీకు తెలిసింది, అది అందరికీ చెప్పినా అది అందరికీ తెలుసు. ఎందుకంటే నేను ఎందుకు పోయినా ఒక లక్ష్యంతో పోయినా. ఏ రంగంలోనైనా రైతు ఉంటాడు, గెలుస్తాడు, గెలిచి తీరుతాడు. ఒక్కడు నేను గెలిచింది పక్కకు పెట్టేస్తే నేను పోతే ఎంతమందికి ఆదర్శమవుతాం. మన రైతులను మనమే కాపాడుకోవాలి, ఎవరు వచ్చి ఏం చేయరు. మన రైతులం మనకి సపోర్ట్ చేసుకోవాలి. ఒక్కరు గమ్యం ఏంది, ఎంత ఒక్కటి నేను ఒకటే చెప్తున్నా మన రైతు బిడ్డలకు అందరికీ, ఏదైనా సరే మనం బయకడ పని చేస్తున్నామని చెప్పుకోరు గర్వంగా. అంతెందుకన్నా మా ఇంటికి అంటే మా బాబానికి మీ కొడుకు ఏం చేస్తాడంటే బయకడ పని చేస్తాడంటే కొందరు వేరే మాటలు అట్లా ఇట్లా అన్నారు. అంటే బయకడ పని చేసేటోళ్ళు కాదన్న, చెప్పురా అన్న, మీరే గర్వంగా చెప్పుకోవద్దా? నేను గర్వంగా చెప్పుకున్నా, ప్రతి ఒక్కరు బాయికాడ పనిచేసేటోళ్ళు గర్వంగా చెప్పుకోవాలి, అంతే నేను చెప్పదలుచుకున్నది. ఎందుకంటే సిగ్గుపడే విషయం కాదన్న, మన పని మనం చేసుకుంటున్నాం, మన పంట 10 మందికి పోతుందంటే మనకు ఎంత సంతోషం ఉంటుందన్న. పంట పండినప్పుడు నలుగురికి కడుపు నింపుతున్నాం అని సంతోషం ఉంటుందన్న.
సో ఎప్పుడైనా సరే ఇప్పుడు ఆల్మోస్ట్ 100 రోజులు బిగ్ బాస్ హౌస్లో ఉన్నావు. ఎప్పుడైనా సరే మీ విలేజ్ని వదిలేయడం కానీ మీ ఫ్యామిలీని వదిలేసి కానీ బయట ఎప్పుడైనా 100 రోజులు అట్లా ఎప్పుడైనా ఉన్నారా?
ఆహా, లేనన్న. కానీ నేను ఒక లక్ష్యంతో పోయినా, ఆ లక్ష్యంకి మా బాబు చెప్పినా, మా బాబు ధైర్యం ఇచ్చిండు. మీ ప్రతి ఒక్కరి సపోర్ట్, మీ ప్రేమ ఒక్క అడుగుతోని మొదలై లక్షల అడుగులు కలిపి ముంగటికి నడిపించిందన్న. అదే మీ ప్రేమ, మీ విజయం, మన విజయం.
సో నిన్న 100 రోజుల నుంచి పొలానికి కూడా వెళ్ళకపోవచ్చు. సో నిన్న వచ్చిన తర్వాత నుంచి మీ పొలానికి ఏమైనా వెళ్ళిరా?
అదే అన్న, నేను పొలానికి పోయి వచ్చి ఇంటికి వచ్చే వరకే పొద్దున కానీ మీడియా అంటే ఎందుకు పెట్టిరో నాకు అర్థం కాదు.
కాపీరైట్ పడుతుంది బ్రో.
పరారి నేనేం తప్పు చేసినా అన్న పరారి కానీ నాకు అర్థం కాదు. మనం గెలిచినామని మనం సంతోషంలో ఉన్నాము, కానీ పరారు అంటే నేనేం దొంగతనం చేసినా?
నేను ఎట్లా ఉంటానో తెలుసు మీకు, ప్రజలకు తెలుసు, అందుకే గెలిపించుకున్నారు. దొంగతనం చేసినట్టు నేను పరారై, నేనేం దొంగతనం చేసినా అన్న? మీరు చెప్పురన్న, చెప్పురన్న.
ఓకే.
పరారని పెట్టిర్రు నాకు అంటే అసలు అర్థమైతలేదు ఎందుకు పెట్టిర్రు. మీరు చెప్పాలి కొంచెం ఆలోచించి. లోపల ఎట్లున్నాడు బయట ఎట్లున్నాడు అంటే లోపల బాధనే బయట బాధనే నాన్న. గెలిచిన సంతోషం గిట్ల లేదన్న.
సో, ఎట్లా ఉంది? సో, 100 రోజులు బిగ్ బాస్ హౌస్‌లో ఉన్నప్పుడు సో, మీ పేరెంట్స్ గుర్తు రావడం గానీ, మీ ఫ్రెండ్స్ గుర్తు రావడం గానీ జరిగిందా?
ఇది జరుగుతాయి అన్న. జరిగిన గిట్ల మనం ఒక లక్ష్యం ఉన్నది, ఆ లక్ష్యానికి ఇవన్నీ గట్టి బలం నాకు అదే అన్న. నాకు లక్ష్యమే కనిపించింది. నేను ఆడిన ప్రతిసారి నేను గెలిపించుకోవాలి మా వాళ్ళని, నేను అందుకే ఆడినా. నా కోసం ఎప్పుడు ఆడలేదన్న.
సో, ఈసారి ఈ గజ్వేల్ మండలం గానీ, మీ గ్రామంలో గానీ, సో, ఈసారి మొత్తం ఒక పేరనేది మొత్తం కూడా బయట వినపడుతుంది. ఏమంటారు మీ గ్రామ ప్రజలు ఏమంటున్నారు?
నేను గెలిచి వచ్చినప్పుడు మా గ్రామంలో నిజంగా చెప్తున్నానా, ఒక్కొక్కరి కళ్ళల్లో ఆనందం చూసినా అసలు నేను వాళ్ళంతా రిసీవ్ చేసుకుంటారు అంత ఇట్లా నేను అసలు ఊహించలే. అంతమంది వచ్చిర్రు ప్రతి ఒక్కరు. ఇప్పుడు ఇలా చూసుకున్నట్టయితే ఇంతకుముందు ఇద్దరు ముగ్గురు అట్లా మా ఊళ్ళు వస్తుంటే నాకు మస్తు సంతోషంగా ఉంది. మా ఊరు పేరు నిలబెట్టిన గర్వంగా ఉంది అని ప్రతి ఒక్క ఊరోళ్ళు అంటున్నారు. నిజంగా నేను కాదన్న గెలిచింది మనం.
సో, బిగ్ బాస్ హౌస్‌లో 20 మంది కంటెస్టెంట్లు పార్టిసిపేట్ చేశారు. సో, ఎవరు నీకు బాగా ఇష్టమైన వ్యక్తి ఎవరు? ఎవరు నీకు బాగా సపోర్ట్ చేశారు?
చెప్పాలా అన్న? ఇక్కడ ఉంటాడు అన్న శివాజీ అన్న.
శివాజీ అన్న.
శివాజీ అన్న అంటే శివాజీ అన్న గురించి చెప్పాలంటే అసలు ఎవరు వస్తారో నాకు తెలియదు. నేను పోయినా, పోగానే శివాజీ అన్న మంచిగా వాడు వచ్చి ఒక అగ్గిచ్చిన దిల్సే మంచిగా మాట్లాడిండు. నాకు ప్రతిసారి బాధ అనిపించినప్పుడల్లా నాకు ఒక్క ధైర్యం ఇచ్చిండు, నాకు ఒక్క నమ్మకం ఇచ్చిండు. అంతేందుకన్నా ఇప్పుడు నువ్వు నేను ఆట ఆడుతున్నాం, ఈడున్నోళ్ళు ప్రతి ఒక్కరు ఎవరు ఆట కోసం ఆలోచన, ఎవరు నువ్వే గెలవాలనుకుంటా, ప్రతి ఒక్కరు ఎవరు వాళ్ళు గెలవాలనుకుంటారు. కానీ లెటర్ ఇచ్చి నువ్వు గెలవాలి, కామన్ మ్యాన్ నువ్వు గెలవాలి, ఎంతో మందికి ఆదర్శం కావాలి అని అన్న నా కోసం ప్రతి ఒక్క ఆట గెలవనీకే ఆ 3 టాస్కులు ఉన్నాయి కదా, ఆ 3 టాస్కులల్లా ఎక్కడ నేను ఓడిపోతే వానికి ఛాన్స్ రాదు అని ప్రతిసారి దెబ్బ తాకినా సరే నాకొద్దు అన్న ఇట్లా నువ్వు గెలవాలి, గెలిపించాలి, నువ్వు గెలిచి చూపెట్టాలి అని నాకు ఆ అవకాశం ఇచ్చిండు. ఆ రోజు నేను గెలుస్తా అని చెప్పి క్యాప్టెన్ ఇట్లా అయినా. ఇక ఆ శివాజీ అన్న గురించి చెప్పాలంటే మాటలు లేవు. స్పై స్పై
ఎస్పీ స్పై జై జవాన్.
ఎస్‌పీవై. ఎప్పుడైనా అనుకున్నారా శివాజీని కలుస్తాను, అంత క్లోజ్ రిలేషన్‌షిప్ ఉంటది అయితను అని?
సార్. నేను అన్నను టీవీలో చూసిన, హీరోగానే తెలుసు, అన్న వస్తున్నాను తెలియదు, హీరోగానే తెలుసు. అంత పెద్ద హీరో నా దగ్గరికి వచ్చి చెయ్యేసి అగ్గిచ్చినప్పుడు నా లోపల తీన్మార్ డాన్స్ ఆడింది. నిజంగా చెప్తున్నాను, నేను గిట్లా అన్న, పెద్ద హీరో అన్న. అన్న అట్లా ఏం లేడు, దిల్సే ఉన్నాడు. అన్న ఎంత మంచోడు అంటే అన్న గురించి మీరు చూసిర్రు, నేను కాదు. ప్రత్యేకంగా నాతోని మేము లోపల ఎట్లున్నాం ప్రతి ఒక్కటి మీరే గమనించారు. అన్న మాత్రం నాకు సపోర్ట్ అంటే ఇక నేను బాధగా ఉన్నా అన్న నాకు ఇచ్చిన నమ్మకం ఏంటంటే ఇట్లా బిడ్డా
చిన్న కొడుకు, చిన్న కొడుకు కప్పు గెలిచిడనే వల్ల
సో, మీరు గెలిచిన తర్వాత కొంచెం అక్కడ బయట కొంచెం సిట్యుయేషను కొంచెం ఒక గందరగోళమైన పరిస్థితి ఏర్పడింది. సో, అది అసలు ప్రశాంత్‌కి తెలుసా అలా జరుగుతుంది?
అన్న నా ఈ అన్న నేను అన్ని రోజులు ఇంట్లో ఉన్నా, బయట ఏమవుతుందో నాకు తెలియదు. నిజంగా చెప్తున్నా, నాకు అసలు తెలియనే తెలియదు బయట సిచ్యువేషన్ ఏంది. మన దగ్గర ఫోన్లు ఉన్నాయి, మనం మంచిగా మనం ఏం చేస్తున్నామో అది ఆడనే ఉంటుంది. బయట గిట్ల అవుతుంది గట్ల అవుతుంది అని ఏం తెలియదు. నేను అంతసేపు నన్ను విన్ అయిన తర్వాత ఇట్లా కొద్దిసేపు తర్వాత ఏమేమవుతుందో నాకు ఏం తెలియదు. ఎవరో ఏమో చేస్తే పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ చేసిర్రు అని వాళ్ళే వీళ్ళే. సరే ఇప్పుడు ఒకళ్ళు ఒకళ్ళు చేసిర్రు, అలా నన్ను ప్రేమించేటోళ్ళు ఇట్లా ఉన్నారు కదా, మరి వాళ్ళే ఎవరు చేసిర్రు అన్న? తప్పు కాదా అన్న? అది చేసింది ఎవరైనా, అద్దాలు వలగొట్టింది ఎవరైనా తప్పు తప్పే. కానీ నా మీద మా వాళ్ళ మీద అది చేసుడు నాకు కొంచెం బాధాకరమైన విషయం. ఎవరు చేసినా తప్పు తప్పే, అది తీవ్రంగా మేమందరం ఖండిస్తాం. ఎందుకంటే అద్దాలు వలగొట్టి అంత తప్పేం చేసిర్రు అన్న? మీరు చెప్పండి, ఆలోచించరు ఒకటి. అమరన్న నేను గేమ్ లోపల ఉన్నప్పుడు గేమ్ గేమే, బయటకు వచ్చినాక అది ఎవరు వలగొట్టిరో మాకు సంబంధం లేదు. ఇప్పుడు అట్లెందుకన్నా లోపలనే ఇడిచిపెట్టినాం, బయటకు వచ్చినాక అది ఎవరు వలగొట్టిరో తీసుకోవాలి. నిజంగా తప్పే. నాకు బాధ అనిపించింది, ఎందుకంటే నువ్వు చేసినావు, నువ్వు మీ ఫ్యాన్స్ చేయించారు. ఏందన్న మా ఫ్యాన్స్ ఎందుకు చేస్తారన్న? మా ఫ్యాన్స్ చేస్తారా అన్న? అది తప్ప అన్న?
ఆ రోజు మేము అక్కడే ఉన్నాం అన్న.
మా ఫ్యాన్స్ చేస్తారా? మా ఫ్యాన్స్ ఎందుకు చేస్తారు? మా ఊళ్ళు నేను ఇట్లా నన్ను ఇటు ఇక్కడికి వెళ్ళేస్తే నన్ను చూడనీకి నన్ను గెలిపించుకోనీకి నా ఊళ్ళు వచ్చిర్రు అని నేను మళ్ళీ అక్కడికి వెళ్ళి వచ్చి మా ఊళ్ళని చూసి నేను వచ్చేసిన అన్న. అంతలోపు ఇదంతా జరిగిందంట, నాకు ఇట్లా తెలియదు. తర్వాత ఇవి అవి అని నా మీద చెప్పిర్రు అన్న.
ఏమన్నా మీకు పోలీసులు ఏమన్నా నోటీసులు ఇవ్వడం జరిగిందా?
నాకు ఇంకేమి ఇవ్వలేదన్న, నాకేం రాలే. అదే నేను పొద్దుగాల మా వాళ్ళు వీళ్ళు వాళ్ళు అనుకుంటా అందరూ అంటుర్రు, నా దగ్గర ఫోన్ గిట్లా లేదు. మా బాపు వీళ్ళు వాళ్ళు TV9లో వస్తుంది, ఇట్లా మీడియాలలో వస్తుంది పరారే. నేనెందుకు పరారైతా? నాకేంది, నేనేం తప్పు చేసిన అన్న? నేనెందుకు పరారి? అవే ఇక పొద్దుగాల నుంచి మీ ఇవే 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 ఇదేం లేదన్న. కుల్లా ముచ్చట చెప్తున్నా. నేను మొన్న వచ్చిన చాలామంది వచ్చిర్రు, మా అన్న వాళ్ళు అందరూ ఇంతమంది వచ్చిర్రు. అందరితో నువ్వు మాట్లాడాలంటే ఓపిక లేకుండా ఆడొక స్టేజ్ వేస్తే అందరితో మాట్లాడినా చాలామంది వచ్చిర్రు.
ఓకే.
వాళ్ళందరికీ ఫోటోలు ఇచ్చిన, యూట్యూబ్ వాళ్ళు చాలామంది వచ్చిర్రు. ఎవరు సపోర్ట్ చేసిరో ఎవరు చేయలో నాకు నిజంగా తెలియదు. నేను అందరికీ ఇచ్చిన ప్రతి ఒక్కరికి. ఇక
ఇక మీ టీంని ఎప్పుడు కలబోతున్నావు మళ్ళీ? మీ 20 మంది కంటెస్టెంట్లను ఎప్పుడు కలుగుతున్నావు?
ఇది నేను మాట్లాడాలి, ఇది నేను మాట్లాడాలి. ఎవరికి ఇచ్చినా ఎవరికి ఇయ్యలేదో అందరికి ఇచ్చినా, ఇంకా కొందరు వాళ్ళు వచ్చి నేను తినలేదన్న, తినకుండా నాకు నిలబడే అది ఇట్లా లేకుండే వచ్చిన అన్న నేను తింటా అన్న, నాకు కొంచెం ఇది ఉంది అన్న పరిస్థితి, కొంచెం అర్థం చేసుకోరా అంటే నువ్వే రమ్మన్నావు అంటే ఇప్పుడు నేను రమ్మన్నా ఎన్నెన్నో గంటలంట. ఒక్కసారి మీరు పిగ్నాపూర్ నుంచి వచ్చేటప్పుడు ప్రతి ఒక్క వీడియో ప్రతి ఒక్కరు ఫోన్లో తీసిర్రు. నేను పిగ్నాపూర్కి ఏ టైంకి వచ్చినా, ఇంటికి ఏ టైంకి వచ్చినా, తిననీకి ఏ టైంకి వచ్చినా మీరే చూడుర్రు అన్న. నేను హైదరాబాద్ నుంచి వచ్చినప్పటి నుంచి తినలేదన్న. రాత్రి వచ్చి నువ్వు నాకు 15 నిమిషాలు సపరేట్, నువ్వు నాకు 20 నిమిషాలు సపరేట్. నేను మనిషిని కాదా అన్న? అందరికి.